Last 1.5 months నుంచి మన కంటిన్యూస్గా ఇన్పుట్స్ వస్తున్నాయి దట్ ఛత్తీస్గఢ్లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు. సో మేము కంటిన్యూస్గా లాస్ట్ 1.5 మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము. దానిలో కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూవ్మెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు. ఇదే సందర్భంలో లాస్ట్ 1-2 డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ASR police operation launch చేస్తే, ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6:30-7 మధ్యలో మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో సిక్స్ మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం Central Committee member, First Battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే, ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ, ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం 31 మెంబర్స్ మావోయిస్ట్కి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో 31 మెంబర్స్లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే, నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ, ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్కౌంటర్లో Total recoveries: AK-47 two, pistol one, revolver one, single bore weapon one, electronic detonators 15 bundles, 25 each, non-electrical detonators 150 numbers, electrical wire bundle 1, male female clip set 2, అలాగా tape 1, kit bag 7, camera flash 1, cutting blade 1, fuse wire 25 meters. So ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇది కూడా ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ అంటే, మా పార్టీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఉన్న వాళ్ళు సిబ్బంది ఏం చెప్తున్నారంటే, కొంతమంది ఎక్కడి నుంచి పారిపోయి ముందుకు సైడ్లో అక్కడ వెళ్ళిపోయారు. సో ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. Hopefully we'll try to catch them.
Sir, Hidma ఎక్కడి నుంచి వచ్చారు సార్? అతని హిస్టరీ ఏంటి సార్?
ఆయన యాక్చువల్లీ ఛత్తీస్గఢ్లో ఒక పూవర్తి గ్రామం ఉన్నాయి, అక్కడ నుంచి ఉన్నారు. దాదాపు 45, 44, 45 years age ఆయనది. చాలా పోలీస్ మెన్స్ మీద యాక్షన్స్ లేకపోతే సెక్యూరిటీ ఫోర్సెస్ మీద దాడి చేయడానికి చాలా అగ్రణి ఉండేవాళ్ళు. Almost major 25 to 30 exchange fires or ఎన్కౌంటర్స్లో ఈయన ఉన్నారు. దానిలో మా పోలీస్ సిబ్బంది, they lost their lives. ఇదే కాకుండా ఆ ఏరియాలో కొంచెం యూత్స్కి మిస్గైడ్ చేసి కంటిన్యూస్గా ఈ ఆర్మ్ స్ట్రగుల్కి ఆయన ట్రై చేస్తున్నారు. So he was one of the most wanted accused as far as CPI Maoist is concerned.
Tech centre ఎవరు ఉన్నారా sir?
Just combing operation is still going on. We'll see evening వరకు లేకపోతే రేపు వరకు ఏం రిజల్ట్స్ వస్తే డెఫినెట్లీ మీకు చెప్తాము.
ఎన్కౌంటర్ ఎంత సమయం జరిగింది సార్? ఏ సమయంలో జరిగింది?
మోస్ట్లీ 6:30, 6:40 ఆ టైంలో స్టార్ట్ అయింది అండ్ 20-25 మినిట్స్, 7, 7:10కి కంప్లీట్ అయిపోయింది. మిగతా నలుగురు మోస్ట్లీ ఇప్పటి వరకు ఐడెంటిఫై అయిన ప్రకారం లక్మల్ అలియాస్ చేతు ఒక DCM, ఈయన ప్లాటూన్ కమాండర్, ఫస్ట్ కంపెనీ. తర్వాత కమలు alias Kamlesh, he is again First Company, second platoon, A section commander.
Malla alias Mallalu is a first company third platoon B section commander, and Deve alias Deve, Kistaram area headquarter company. So వీళ్ళు జనరలీ ఈ హిడ్మాకి గన్మెన్గా వీళ్ళు పని చేస్తున్నారా ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం ప్రకారం.
ఈ నలుగురు ఏ రాష్ట్రానికి చెందినవారు సార్? చనిపోయిన వారంతా కూడా ఏ రాష్ట్రానికి చెందినవారు?
వాళ్ళు అందరూ ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరూ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి బిలాంగ్ చేస్తారు.
వీళ్ళ మీద ఏమన్నా రివార్డులు ఏమన్నా ఉన్నాయా సార్?
రివార్డ్స్ చాలా ఉన్నాయి హిడ్మా మీద. మీ అందరికీ తెలిసే చాలా స్టేట్స్ రివార్డ్స్ పెట్టింది. అలాగా హిడ్మా వైఫ్ మీద కూడా, because she is a zonal commander, so definitely ఆయన మీద కూడా ఉన్నాయి, మిగతా వాళ్ళ మీద కూడా ఉన్నాయి. Will release a press note for that shortly. మీకు అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి రిలీజ్ చేస్తాం.
సార్, వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేశారు సార్?
మా దగ్గర కొంతమంది సరెండర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఫోటోగ్రాఫ్స్ పంపిస్తే ఇప్పటివరకు వాళ్ళు చెప్పిన దాదాపు వీళ్ళు ఉన్నారా చెప్తున్నారు. But still from different angles we are verifying, and as of now 99% వాళ్ళు అదే చెప్తున్నారు. ఇంకా ఇన్ కేస్ 1% తేడా వస్తే will inform.
ఇది కరెక్ట్గా ప్లేస్ ఎక్కడ సార్ ఇది?
ఇది మారేడుమల్లి నుంచి అరౌండ్ 5 కిలోమీటర్స్ అప్స్టేర్స్. ఏ గుట్ట అది?
Guttuluru village.
Guttuluru village దగ్గర ఇది. గుత్తులూరు.
Not Ejjiluru.
Guttuluru.
Nellore ముందుగా. నెల్లూరు ముందుగా.
So almost 4-5 kilometers from Maredumilli north సైడ్కి.
బాడీస్ ఏమైనా షిఫ్ట్ చేశారు సార్?
బాడీ షిఫ్ట్ అవుతున్నాయి, ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. మోస్ట్లీ తొందరగా పోస్ట్ మార్టం కంప్లీట్ చేసి వాళ్ళు will try to follow the process, whatever needs.
Central zone కింద అంటే వాళ్ళు ఎన్ని రోజుల క్రితం వచ్చి ఉంటారంటే వాళ్ళు ఇప్పుడే వచ్చి ఉంటారు లేకపోతే ఈ రోజే?
Information last 1-1.5 months నుంచి ఉన్నాయి. వీళ్ళు కంటిన్యూస్గా రావడానికి చూస్తున్నారు. We were waiting for the right opportunity, so at least అందరికీ మేము పట్టుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పాను అలాగే 31 మెంబర్స్కి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. ఇంకా అరౌండ్ 15-20 మెంబర్స్ ఉండవచ్చు. People are on job and will definitely take law to the logical.
కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు? ఫ్యామిలీకి సమాచారం అందించారు?
ఫ్యామిలీకి ఇప్పుడు ఇస్తున్నాం. ఛత్తీస్గఢ్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, కన్సర్న్ డిస్ట్రిక్ట్స్కి ఇన్ఫార్మ్ చేశాము. So they will be informing. Already మా ఎస్పీ గారు వాళ్ళ టీమ్స్ దాని మీద ఉన్నాయి.
సార్, గతంలో ఒక అగ్రనేత ఎన్కౌంటర్ జరిగింది సార్. అంటే మళ్ళీ ఇప్పుడు కూడా అగ్రనేత ఎన్కౌంటర్ జరిగింది. అంటే వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమైనా న్యూ రిక్రూట్మెంట్?
యాక్చువల్లీ ఛత్తీస్గఢ్లో కంటిన్యూస్గా ప్రెషర్ ఉన్నాయి. వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి కొంచెం తెలంగాణలో పోయారు. ఆ కర్రెగుట్ట దాటిన తర్వాత తెలంగాణలో వచ్చారా, మళ్ళీ అక్కడి నుంచి they are thinking it is a safe zone అని ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రివైవ్ చేయడానికి చూస్తున్నారు. So but as Andhra government and Andhra police are firmly on the ground and we are collecting our intelligence properly and working out on it.
Sir, నిన్న తెలంగాణ పౌర హక్కుల సంఘం కొంతమంది మావోయిస్టులు పట్టుకున్నారు పోలీసులు చెప్పి ప్రకటించారండి. వాళ్ళు ఏమన్నా ఇక్కడ ఇప్పుడు ఎన్కౌంటర్లు ఎవరైనా ఉన్నారు?
లేదా ఇప్పటి వరకు అంటే సిక్స్ వచ్చి మేము చెప్పేసాము, సిక్స్ బాడీస్ దొరికినాయి ఇప్పటివరకు. అంటే anything will share you openly, this no issue. Thank you very much.
మన ఏరియాని ఏమైనా షెల్టర్ జోన్ కానీ వాళ్ళు
షెల్టర్ జోన్ అండ్ ఇప్పుడు లాస్ట్ 2-3 ఇయర్స్.